ఐదు వేల రూపాయల నోటుపై కేంద్రం క్లారిటీ, ఆ ప్రచారం అవాస్తవం. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఆర్బీఐ ఆర్బీఐ కొత్తగా ఐదు వేల రూపాయల నోట్లను తీసుకురాబోతోంది అనే వార్త పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలపై తాజాగా కేంద్ర ప్రభుత్వం స్పందించింది. కేంద్రం స్పందన: సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ఆ ప్రచారం పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేసింది. పీఐబీ ఫ్యాక్ట్చెక్: కొత్తగా ఐదు వేల రూపాయల నోట్లను తీసుకురావాలని ఆర్బీఐ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని పీఐబీ ఫ్యాక్ట్చెక్ విభాగం సోమవారం ట్విట్టర్ ఎక్స్ వేదికగా స్పష్టం చేసింది. అధికారిక సమాచారం కోసం, ఆర్థిక అంశాలకు సంబంధించిన అధికారిక సమాచారం కోసం R B I dot org dot I N యొక్క లింక్ వెబ్సైట్ను సంప్రదించాలని సూచించింది. హెచ్చరిక: నకిలీ సమాచారం పట్ల అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద లింక్లపై క్లిక్ చేయవద్దని స్పష్టం చేసింది. సమాచార ధృవీకరణ: అనుమానాస్పద సమాచారం సర్క్యులేట్ అయితే సంబంధిత లింక్ లేదా ఫోటోను P I B fact check WhatsApp number plus తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు ఒకటి ఒకటి రెండు ఐదు తొమ్మిదికు పంపించాలని సూచించింది.